అంటే ఎక్కువసేపు తీసుకోకు సారు, ఎక్కువసేపు చెప్పకు, భోజనం తినాలి మేము, ఇంకా ఇంకా తినలేదు అని. హల్లెలూయా. ఓకే, దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయం ఇచ్చిన దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. రెండవదిగా స్థానిక మేడగది సహవాస ఫెలోషిప్ అధినేత మార్క్ పీటర్ గారికి, అమ్మగారికి, తర్వాత వారి యొక్క కూతురికి, వారితో ఉంటున్న ఈ బృందానికి అందరికీ మా కుటుంబం తరపున వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. బ్రదర్ లోపలికి రండి, ఏలియా పాస్టర్ లోపలికి రా. అక్కడ ఉండి సైగలు చేస్తూ ఉన్నారు, వాక్యం డిస్టర్బ్ అవుతుందని లోపలికి రమ్మంటున్నాం. ఓకే, దేవునికి మహిమ కలుగును గాక. అమ్మ, నేను మార్క్ పీటర్ గారు అన్నట్టుగానే short and sweet, very short. No, నేను చెప్పే వాక్యం కూడా ఎక్కడైనా చూడండి, ఎప్పుడైనా చూడండి, వెరీ షార్ట్గా ఉంటుంది. ఆ షార్ట్గా మీరు అందరూ వినాలా, ఎవరు కూడా కదలొద్దు. ఎవరు కూడా కదిలితే వెంటనే నేను మాట్లాడతా వాళ్ళతోటి. హల్లెలూయా. నాకు దేవుడు అది ఎందుకు ఇచ్చాడో కానీ వెంటనే వారి పేరు చెప్తాను, కూర్చోమని చెప్తాను. అక్కడే బయటకు వెళ్ళకుండా వాళ్ళను కూర్చోబెడతాను. ఎందుకంటే దేవుని యొక్క వాక్యానికి మనం సమయం ఇవ్వాలి. హల్లెలూయా. ఇంతసేపు చాలా విషయాలు మాట్లాడుకున్నాం, సందడి చేశాం, ఓకే, ఆర్భాటం చేశాం. దేవునికి మహిమ కలుగులాగున మనము దేవుని మందిరంలో ఉన్నాం. దయచేసి వాక్యం సమయంలో ఎవరు కూడా బయట, అమ్మ బయటకు వెళ్ళొద్దంటే మీరు వెళ్తున్నారు, కూర్చోండి. ఓకే, దయచేసి గమనించండి, నేను షార్ట్, వెరీ షార్ట్ ఫైవ్ మినిట్స్లో నేను క్లోజ్ చేస్తాను. దయచేసి దాన్ని గురించి ఆలోచించండి. ఈరోజు మనము క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ క్రిస్మస్ తాత ఉన్నాడు. ఎస్, యా, మేము రాగానే కూడా welcome చేసింది ఎవరంటే ఆ క్రిస్మస్ తాత. క్రిస్మస్ తాతను మన ముందు పెట్టుకొని యేసుక్రీస్తును మనము గుర్తు చేసుకుంటూ, యేసుకు యేసుక్రీస్తును స్మరిస్తూ, ధ్యానిస్తూ ఆయన యొక్క సన్నిధానంలో సందడి చేస్తూ ఉన్నాం. హల్లెలూయా. సో నేను ఒక్క విషయం చెప్తాను, క్రిస్మస్ అంటే ఏంటి అని మనందరికీ ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. సిస్టర్ గారు గారు కూడా ఒక క్వశ్చన్ వేసింది ఏంటంటే, మీరు ఏమనుకుంటా ఉన్నారు క్రిస్మస్ అంటే? జ్యోతి సిస్టర్ మంచి ఆన్సర్ ఇచ్చింది ఏంటంటే, క్షమాపణ చెప్పాలా ఇతరుల దగ్గరికి పోయి అని చెప్పింది. హల్లెలూయా. క్రిస్మస్ అంటే గుడ్ ఫర్ నథింగ్, ఓన్లీ దేవుని ఆరాధించడమే. హల్లెలూయా. ఇంకోటి ఏం కాదండి, క్రిస్మస్ అంటే ఏంటిది? క్రీస్తును ఆరాధించడం. హల్లెలూయా.
యేసుక్రీస్తును ఆరాధించడం. ఆమేన్. సో మనమందరము ఇక్కడ ఎందుకు వచ్చామంటే యేసుక్రీస్తును ఆరాధించడానికి వచ్చాం, యేసుక్రీస్తును స్తుతించడానికి వచ్చాం, యేసుక్రీస్తును ఘనపరచడానికి వచ్చాం. ఎందుకు ఇక్కడికి మనం వచ్చామంటే యేసుక్రీస్తు ఆరాధిస్తూ మనం దీవెనలు పొందుకోవడానికి వచ్చాం. హల్లెలూయా. Don't go without blessings from here. ఇక్కడ నుండి ఎవరు కూడా దీవెనలు లేకుండా బయటికి వెళ్ళొద్దు. ఆమేన్. అందరము దీవెనలు పొందుకొని మనం వెళ్ళాలి. ఏ దీవెనలు అంటే ఆత్మీయ దీవెనలు మరియు శారీర దీవెనలు. హల్లెలూయా. ఆత్మీయ దీవెనలు, శారీర దీవెనలు, రెండు దీవెనలు మనం పొందుకొని వెళ్ళే వారంగా ఉండాలి. యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మొట్టమొదటిగా దేవదూతలు ఏం చేశారంటే యేసు పుట్టుక గురించి గొల్లల దగ్గరికి వెళ్ళి గొల్లలకు చెప్పినట్టుగా వింటున్నాం. హల్లెలూయా. గొల్లలు ఎక్కడున్నారంటే ఊరు అవతలో ఉన్నారు, పొలాలంలో ఉన్నారు, మందను కాస్తూ ఉన్నారు. వారికి లోకంకు సపరేట్గా ఉన్నారు. మనుషుల మధ్యలో వారు లేరండి, వారు సపరేట్గా ఉన్నారు. ఆ సపరేట్గా ఉన్న వారి మధ్యలోకి యేసు ప్రభు యొక్క దేవదూత అక్కడికి వెళ్ళినట్టుగా చూస్తూ ఉంటున్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయంలో మనము స్పష్టంగా చదువుతూ ఉంటాం. అక్కడ ఆ తొమ్మిదవ వచనం దయచేసి ఎవరన్నా చదివితే బాగుంటుంది.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
వారి యొద్దకు వచ్చి
ప్రభువు మహిమ వారి చుట్టూ
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ప్రకాశించినందున వారు మిక్కిలి భయ- అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయు.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం, దేవుని యొక్క దూత గొల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు గొల్లలు భయపడినట్టుగా చూస్తూ ఉంటున్నాం. మనం గొల్లల గురించి ఏం ఆలోచించామంటే వారు ప్రజల మధ్యలో లేకుండా దూరం ఉన్నారు అని విన్నాం. దూరము ఉన్న వారి దగ్గరికి దేవదూత వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రజల మధ్యలో లేని వారి దగ్గరికి దేవదూత వచ్చింది. ప్రజల యొక్క ప్రజల యొక్క పరిస్థితులు తెలియని వారి దగ్గరికి దేవదూత వచ్చింది. హల్లెలూయా. ప్రజలు వారితో వారిని అసహించుకొని దూరం పెడతా ఉంటారు. అలాంటి వారి మధ్యలోకి దేవదూత వచ్చింది. ఏం చెప్పిందంటే గొప్ప శుభవార్తమానము తెలియజేసింది. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డ, నీవు ప్రజలలో కలిసిపోయినట్టయితే నీ దగ్గరికి దేవుడు రాడండి. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రజల్లో కలిసిపోవడం అంటే లోకానుసారమైన జీవితం జీవిస్తుంటే, లోకానుసారమైన ఆలోచనలు ఆలోచిస్తుంటే, లోకం లోకంతో కలిసి నువ్వు ఉంటే నీ దగ్గరికి దేవుడు రాడు. హల్లెలూయా. నీతో దేవుడు స్పష్టంగా మాట్లాడలేడు. నీకు దేవుని యొక్క ప్రసన్నత స్పష్టంగా రాలేదు. నువ్వెప్పుడైతే వేరుపాటు అవుతావో, హల్లెలూయా, ఈ లోకం నుండి, ఈ లోక ప్రజల నుండి, ఈ లోక మాలిన్యం నుండి, ఈ లోక ఆలోచనల నుండి ఎప్పుడైతే నువ్వు వేర్పాటవుతావో నీ దగ్గరికి పరిశుద్ధాత్మ దేవుడు నీ యొక్క ఆయన యొక్క సన్నిధిని నడిపిస్తూ ఉంటావు. హల్లెలూయా. So you should be alone in the presence of the Lord. దేవుని సన్నిధానంలో నువ్వు ఎట్లా ఉండాలంటే దేవునితో సహవాసం చేయడానికి లోకంతో సహవాసం లేకుండా ఉండేవారుగా ఉండాలని మొట్టమొదటిగా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ యొక్క గొర్రెల దగ్గరకు వచ్చాడు. గొర్రెలు అంటరాని వారుగా ఉన్నారు. గొర్రెలు మనుషులకు దూరంగా ఉన్నారు. గొర్రెలు ఎప్పుడు చూసినా కానీ గొర్రెలను మేపుతుంటారు. గొర్రెల వాసన మన ఊర్లోకి వచ్చిందనుకో ఏమనుకుంటామమ్మా? మేము ఒక ఊర్లో సేవ చేసాం, గొర్రెల వీడు. ఏ ఊరండి? గొర్రెల వీడు. గొర్రెల వీడు. ఆ గ్రామంలో చర్చి కట్టాం. ఆ గ్రామంలో చర్చి కట్టాం. అన్ని గొర్రెలే ఉంటాయి. అంటే ఎక్కువ మంది గొల్ల వాళ్ళు ఉంటా ఉంటారు. స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ని చూసేసరికి బో ఇదేంటి అని దూరం వెళ్తూ ఉంటాం. అంటే అంటరాని వారుగా ఉంటారు, దూరం వెళ్ళేవారుగా ఉంటారు, ప్రజల్లోకి ఉండని వారుగా ఉంటారు. వారి కొరకై యేసయ్య పుట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ దేవుడు నీ దగ్గరికి నిన్ను ఇష్టపడతా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, హల్లెలూయా. నువ్వు పేదరాలుగా ఉన్నావా, నువ్వు బీదరాలుగా ఉన్నావా, దీన స్థితిలో ఉన్నావా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ దేవుడు నిన్ను వదిలిపెట్టాడు. హల్లెలూయా. ఆయన పేదవారి కొరకు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటి సువార్త దేవదూతలు ఎవరికి అందించారంటే యేసయ్య పుట్టాడని గొర్రెల గొర్రెల వారికి అందించాడు. హల్లెలూయా. Our God is a God for all. హల్లెలూయా. మన దేవుడు అందరికీ దేవుడు. కొంతమంది ఏమంటారంటే కొంతమందికే దేవుడు అంటూ ఉంటారు. ఆయన మొట్టమొదటిగా ఎవరికి ఎవరి దగ్గరికి వచ్చాడు? గొల్లవారి దగ్గరికి వచ్చాడు. సో ఆయన దేవదూత గొల్లవారికి ముందు సువార్త అందించింది. వెంటనే వారు ఏం చేస్తారంటే భయపడ్డారు. కానీ భయపడకూడని దేవదూత చెప్పగానే వారు ధైర్యపడ్డారు. వారు ధైర్యం తెచ్చుకున్నారు. ధైర్యం తెచ్చుకున్న తర్వాత ఆ యేసయ్య మీ కొరకై పుట్టాడని చెప్పిన వెంటనే వారందరూ యేసును చూడడానికి వెళ్ళినట్టుగా చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. వారు వెనుకంజ వేయలేదండి.
యేసు ప్రభు గురించి తెలిసిన వెంటనే వారు ఏం చేశారంటే వారు వారే మాట్లాడుకొని, మీరు ఈ రెండో అధ్యాయం చదవండి, సమయం లేదు కాబట్టి నేను ఫాస్ట్గా వెళ్తా ఉన్నాను. ఓకే, ఈ రెండో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం ఏంటంటే వారు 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 మాట్లాడుకొని మనము యేసయ్యను చూద్దాం పదా అని వెంటనే డిసిషన్ తీసుకున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. సో వెన్నెవర్ ఎప్పుడైతే మీకు దేవుని యొక్క వార్త విన్నదో, వినబడిన వెంటనే మనం అక్కడికి వెళ్దాం పదా అని మీరు ప్రభు సన్నిధికి వచ్చేవారుగా మనం తయారు కావాలి. హల్లెలూయా. ఎప్పుడు కూడా ఎక్కడైనా మీటింగ్ అనగానే you have to sacrifice your time and go for, మీరు మీ యొక్క మీ యొక్క టైంను త్యాగం చేసుకోవాలా. ఆ మీటింగ్ కొరకు మనం వెళ్ళే వారంగా ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన కొరకు మనం వెళ్ళే వారంగా ఉండాలి. సహవాసం కొరకు మనము వెళ్ళే వారంగా ఉండాలి. దేవదూతలు యేసయ్య పుట్టాడని వినగానే, గొల్లలు దేవదూ దేవదూత చెప్పగానే యేసు ప్రభుని చూడడానికి ఇంకా మారు మాట్లాడకుండా వారు వెళ్ళారు. మనం కూడా ఏం చేయాలంటే యేసు దగ్గరికి వెళ్ళాలంటే వెంటనే వెళ్ళే వారంగా ఉండాలి. నువ్వు ఓన్ డిసిషన్ తీసుకోవాలి, దేవునితో మాట్లాడాలి, మీ పెద్ద మీ పెద్దలతో మాట్లాడాలి, దేవుని దగ్గరికి వచ్చే వారంగా ఉండాలని మనం చేస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క సన్నిధానానికి వారు ఎట్లొచ్చారంటే వారు పేదవారైనప్పటికీ ఏం తీసుకొచ్చారండి? గొర్రెలను తీసుకొచ్చారు. హల్లెలూయా. ఏం తీసుకొచ్చారు? గొర్రెలను తీసుకొచ్చారు. ప్రభు పరిచర్య కొరకు మనం ఎప్పుడైతే వెళ్ళాలనుకుంటున్నామో we should not go without any gift. Hallelujah. దేవుని పరిచర్య కొరకు, దేవుని మాటల కొరకు, దేవుని సువార్త కొరకు, దేవుని మీటింగ్ కొరకు వెళ్ళాలనుకుంటే మనం ఒట్టిగా వెళ్ళకూడదు. హల్లెలూయా. మనం ఏం చేయాలా? మనము గిఫ్ట్ తీసుకొని వెళ్ళాలా. అక్కడ ఆఫరింగ్ చేయడానికి వెళ్ళాలి. అక్కడ మనము ఏదో ఒక కానుక మనం సమర్పించాలి. అప్పుడు దేవుడు మనకు బహు కానుకలు అనుగ్రహిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమంటాడంటే, give it shall be given unto you. ఇచ్చితే, మీరు ఇస్తే మీకు ఇవ్వబడును. ప్రాబ్లం అవుతా ఉంది. ఇవ్వడి మీకు ఇవ్వబడును. కాబట్టి మనము ఏం చేయాలంటే మనకున్న దానిలో నుండి దేవునికి ఇచ్చుటకు ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. యేసు ప్రభును ఆరాధించడానికి వారు వెళ్ళారు. యేసు ప్రభును పూజించడానికి వారు వెళ్ళారు. యేసు ప్రభును ఆ మహిమపరచడానికి వారు వెళ్ళారు. యేసు ప్రభు యొక్క దర్శనం కొరకు వారు వెళ్ళారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఏ దర్శనానికి కొరకైతే నువ్వు వెళ్తా ఉన్నావో, ఏ దేవునైతే ఆరాధించడానికి వెళ్తా ఉన్నావో, మనము ఖాళీగా వెళ్ళకూడదు. హల్లెలూయా. రెండో విషయం చెప్తాం. శిష్యుల దగ్గరికి మళ్ళీ జ్ఞానుల దగ్గరికి ఒక స్టార్ జ్ఞానులు చూసినట్టుగా చూస్తూ ఉంటున్నాం. స్టార్ని ఎవరు చూసారండి? జ్ఞానులు. జ్ఞానులంటే జ్ఞానులంటే ఎవరండి? జ్ఞానమున్నవారు, తెలివి గలవారు. ఎస్, వారు జ్ఞానులండి. జ్ఞానులు అంటే శాస్త్రులు, పెద్ద పరి పరిశోధన చేసేవారు. ఏదైనా ఒక గొప్ప వ్యక్తి భూమి మీద జన్మించగానే ఏదో ఒక గొప్ప కార్యం జరుగుతూ ఉంటుందంట ఆ కాలంలో. ఇక్కడ వీరు గొప్ప పరిశోధన చేసే ఈ యొక్క శాస్త్రులు లాంటి ఒక జ్ఞానులు, తెలివిగల వారు, వారు ఏం చేస్తారంటే ఒక స్టార్ను చూశారు. ఆ స్టార్ ఏం చేస్తుందంటే వారిని నడిపిస్తూ ఉందండి. హల్లెలూయా. వారిని నడిపిస్తూ ఉంది. ఆ స్టార్ను చూస్తూ వారు ఎక్కడికి వచ్చారంటే హేరోదు దగ్గరకు వచ్చినట్టుగా చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. వారు హేరోదు దగ్గరకు వచ్చారు. హేరోదు దగ్గర వారు ఏమంటా ఉన్నారు అంటా ఉన్నారంటే, యూదుల రాజుగా పుట్టిన వారు ఎక్కడ? హల్లెలూయా. మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. యూదుల రాజుగా పుట్టిన ఆ యొక్క బాలుడు లేక ఆయన ఎక్కడా అని హేరోదు రాజుతో అంటా ఉన్నాడు. హేరోదు రాజే రాజు. రాజుకి ఇంకో రాజు అనగానే భయమే కదా. హల్లెలూయా. మేము కూడా భయపడతా ఉంటాం, పాస్టర్లను కూడా కొన్నిసార్లు. పాస్టర్ పక్కకి ఇంకొక చర్చి పెట్టిండు అనుకోండి, భయపడతామా లేదా? అట్లనే అందరం భయపడతా ఉంటున్నాం. ఈ రాజు కూడా, ఆయన కూడా భయపడ్డాడు. హల్లెలూయా. ఆయన కూడా ఏం చేశాడు? భయపడ్డాడు. భయపడమే కాకుండా ఆయనలో కలవరం వచ్చినట్టుగా చూస్తూ ఉంటున్నాం. ఆ కలవరం వచ్చిన ఆ రాజు ఏం చేస్తాడంటే, ఎక్కడ పుట్టాడో నాకు నాకు కూడా తెలియదు, ఇప్పుడు మీరే చెప్తా ఉన్నారు అనగానే వీరు తూర్పు దిక్కున ఒక నక్షత్రాన్ని చూసి మేము వచ్చామని చెప్పారు. హల్లెలూయా. ఆ నక్షత్రము మార్గాన్ని చూపే నక్షత్రము, ప్రభు పుట్టిన స్థలాన్ని చూపే చూపించే నక్షత్రము. ఆ నక్షత్రాన్ని చూస్తూ చూస్తూ జ్ఞానులు వచ్చారు. ఆ జ్ఞానులు కూడా ఎట్లొచ్చారంటే కానుకలతో వచ్చారు. హల్లెలూయా. కానుకలతో వచ్చి దేవునికి, యేసు ప్రభుకు కానుకలు అర్పించినట్టుగా చూస్తూ ఉంటున్నాం. ప్రియా దేవుని బిడ్డ, ఎందుకు నేను ఈ విషయం చెప్తా ఉంటున్నా అంటే, మనము యేసయ్య దగ్గరికి వారు కూడా ఆ కానుకలు తీసుకొచ్చి ఆయనను పూజించిరి అని చెప్తా ఉన్నారు. క్రిస్మస్ అనగా ఏంటండి? ఆ దేవుని ఆరాధించడం, దేవుని పూజించడం. ఇక్కడ గొల్లలు వెళ్ళారు, దేవుని పూజించారు, దేవుని ఆరాధించారు, కానుకలు సమర్పించారు. జ్ఞానులు వెళ్ళారు, ఆయనను చూశారు, ఆయనను పూజించారు, ఆయనను ఆరాధించారు, ఆయనకు కానుకలు సమర్పించారు. దాని తర్వాత అనేక మంది వెళ్ళారు, దేవుని దర్శించుకున్నారు, యేసయ్యను దర్శించుకున్నారు, కానుకలు సమర్పించారు, దీవెనలు పొందుకున్నారు, ఆశీర్వాదాలు పొందుకున్నారు. ప్రియా దేవుని బిడ్డ, నీవు నేను దీవెనలు పొందుకోవాలంటే, ఆశీర్వాదాలు పొందుకోవాలంటే దేవుని ఈ క్రిస్మస్ సందర్భంలో, ఈ క్రిస్మస్ సమయంలో దేవుని యొక్క మందిరానికి నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు ఖాళీగా వెళ్ళకూడదు. హల్లెలూయా. దేవుని దీవెనలు నీకు రావాలంటే, దేవుని ఆశీర్వాదాలు నీకు రావాలంటే నువ్వు దేవుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, దేవుని మహిమపరచాలి, దేవుని ఘనపరచాలి. అంతేకాకుండా దేవునికి కానుకలు సమర్పించాలి, నీ హృదయాన్ని సమర్పించాలి. హల్లెలూయా. నీ హృదయాన్ని దేవునికి సమర్పించాలి, నీ జీవితాన్ని దేవునికి సమర్పించాలి. సిస్టర్ గారు చెప్పారు, మరియా తన యొక్క జీవితాన్ని యేసుక్రీస్తు కొరకై యవ్వన యవ్వన జీవితాన్ని సమర్పించింది. హల్లెలూయా. యవ్వన జీవితాన్ని యేసు ప్రభును కనడానికి మరియా తన యొక్క జీవితాన్ని సమర్పించింది. హల్లెలూయా. మనం కూడా యేసు ప్రభును పూజించడానికి, ఆరాధించడానికి మన జీవితాన్ని యేసు ప్రభు యేసు ప్రభు సేవ కొరకై సమర్పించే వారంగా ఉండాలని కోరుతా ఉంటున్నాను. అంతేకాదు, క్రిస్మస్ అనగా సిస్టర్ చెప్పింది ఏంటంటే తగ్గింపు అని చెప్పాము. హల్లెలూయా. మనము మనకు మనం తగ్గించుకోవాలి. హల్లెలూయా. మన యేసయ్యను హెచ్చించాలి. క్రిస్మస్ దినంలో మనకు మనమే హెచ్చించుకుంటా ఉంటాం, తగ్గింపు అనేది ఉండదు. హల్లెలూయా. ఒక సిస్టర్ చర్చికి పోవడానికి ఆమె తయారవుతా ఉందట. తీర తయారయ్యి క్రిస్మస్ దినమందు క్రిస్మస్కు ఆరాధనకు పోదామంటే ఎందుకు ఆమెకు రా రాలా రావాలనిపిస్తలేదంట. ఎందుకు రావాలనిపిస్తలేదంటే మ్యాచింగ్ లేదండి నాకు అన్నదంట. హల్లెలూయా. మ్యాచింగ్ దొరకలేదంట. హల్లెలూయా. జ్యోతి, మ్యాచింగ్ దొరకలేదంట. ఏం ఏం మ్యాచింగ్ దొరకలేదు? బ్లౌజ్ కదమ్మా, బ్యాంగిల్స్. హల్లెలూయా, హల్లెలూయా. ఏం మ్యాచింగ్ అండి? బ్యాంగిల్స్ మ్యాచింగ్ లేవంట. హల్లెలూయా. అన్నీ కొనుక్కున్నాయి కొత్త బట్టలు, కానీ పాపం గాజులు దొరకలేదు. తిరిగి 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 యాస్ట్ వచ్చి ఇక చర్చికొద్దులే అనుకున్నదట. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుణ్ణి ఆరాధించడానికి మనం మందిరానికి వెళ్ళాలి, కానీ మన యొక్క డ్రెస్సును చూపించుకోవడానికి, మన మ్యాచింగ్ను చూపించుకోవడానికి, మనకు మనము అక్కడ కనపరచుకోవడానికి కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. సో మనం ఏం చేయాలంటే యేసును ఆరాధించడానికి మనం వెళ్ళే వారంగా ఉండాలి. యేసయ్య మనల్ని దర్శి మనల్ని దర్శించబోతా ఉంటాడు క్రిస్మస్ దినమందు. క్రిస్మస్ అనగా దేవుని ఆరాధించడం, దేవుని స్తుతించడం, దేవుని ఘనపరచడం. మీ హృదయంలో యేసు మాత్రమే ఉండాలి. హల్లెలూయా. మీ హృదయంలో యేసయ్య ఉండాలి. క్రిస్మస్ అనగా యేసుని ఎక్కడో పెడతాం, ఏదేదో చేస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డ, క్రీస్తుని మాత్రమే ఆరాధించే వారంగా ఉందాం. క్రీస్తు దీవెనలు పొందుకుందాం. క్రీస్తును ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, ఆయన కానుకలు సమర్పించి, మన హృదయాలను సమర్పించి ఆయనను మాత్రమే సెంటర్ ఆఫ్ our life, మన జీవితంలో సెంటర్గా ఉంచుకోవాల్సింది ఎవరంటే యేసుని మాత్రమే. ఆ యేసును మనం పూజిస్తూ ఆయన దగ్గరికి వెళ్తే మనం దీవెనలు పొందుకుంటాం, ఆశీర్వాదాలు పొందుకుంటాం. మనము ఆయనకు మనం సమర్ మనకు మనము దేవునికి సమర్పించుకుంటే మనం దీవెనలు పొందుకుంటాం. ఈ క్రిస్మస్ సందర్భంలో నీవు యేసయ్యను మాత్రమే నీ జీవితంలో సెంటర్గా ఉంచుకోవాలి. హల్లెలూయా. అదే ఈ సంవత్సరపు క్రిస్మస్ టార్గెట్. హల్లెలూయా. ఇంకెవరిని కూడా సెంటర్గా ఉంచుకోకండి. దేవుడు అధిక దీవెనలతో మిమ్మల్ని నింపబడును గాక. మీ కుటుంబాలు సమాధానం, సంతోషం నింపబడును గాక. మీ కుటుంబంలో ఆశీర్వాదాలు ఉండును గాక. మన దేవుడు మామూలు దేవుడు కాదండి. హల్లెలూయా. మనం నమ్ముకున్న దేవుడు ఆశ్చర్యకరుడు. మనం నమ్ముకున్న దేవుడు ఆలోచనకర్త. మనం నమ్ముకున్న దేవుడు ఆ సమాధానకర్త. మనం నమ్ముకున్న దేవుడు బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. హల్లెలూయా. నీ జీవితానికి సమాధానం తీసుకొచ్చేది ఆ దేవుడు మాత్రమే. నీ కుటుంబానికి సమాధానం తీసుకొచ్చేది ఆ దేవుడు మాత్రమే. నీ బ్రతుకులకు సమాధానం తీసుకొచ్చేది ఆ దేవుడు మాత్రమే. సమాధానకర్త అయిన దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావు. హల్లెలూయా. ఇక్కడ నీవు కూర్చున్నావంటే సమాధానం నీ ఇంటికి వచ్చునుగాక. నీతో సమాధానం వెళ్ళునుగాక. నువ్వు వెళుతున్న